హలో ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? నేను మీ విద్య. Welcome to me Vidya vlogs. ఈరోజైతే మరో కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చానండి. మొన్న రీసెంట్గా చేసాం కదండి దంపుడు బియ్యం అనే ఒక వీడియో చేసాం కదా, ఆ వీడియోలో చేసిన రైస్తో అయితే ఈరోజు వీడియో అయితే చేయబోతున్నాం. దంపుడు బియ్యము రైస్ విత్ gongura chicken curry అన్నమాట. వీడియో అయితే చాలా బాగుండబోతుంది, ఫుల్గా చూడడానికి అయితే ప్రయత్నించండి. ఇట్లాంటి మరిన్ని వీడియోస్ కోసం మన మీ విద్యా వ్లాగ్స్ని కొంచెం సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఇప్పుడైతే వీడియో స్టార్ట్ చేసేద్దాం రండి. ఇవైతే మా పొలాలండి, పంట పొలాలు. ఇవైతే మా పొలాలు చూడండి, ధాన్యం అయితే పండిపోయి ఇక్కడ పొలం గట్టు పైన అయితే పొయ్యి పెట్టుకున్నాం రండి. ఇప్పుడైతే ఈవినింగ్ 4 అవుతుందండి. వింటర్ సీజన్ కదా, కొంచెం ఎక్కువగా చీకటి పడినట్టు కనిపిస్తుంది. మేమైతే ముందే పొయ్యిని ప్రిపేర్ చేసేసుకున్నాము. అలాగే రైస్ కూడా వేసామండి. కొంచెం వీడియో లెంత్ అయిపోతుందని వేసాము. రైస్ చూపిస్తాను, ఇదిగోండి చూడండి ఎంత బాగున్నాయో, మంచి కలర్లో కనిపిస్తాయి దంపుడు బియ్యం. అదే శాలరీ మిల్లుల్లో చేసే రైస్ అయితే కొంచెం పాలిష్ చేస్తారు కదా, కొంచెం వెరైటీగా ఉంటాయి. ఈ రైస్ అయిపోయిన వెంటనే చికెన్ కర్రీ అయితే వండుకుందాం. ఫ్రెండ్స్, పొయ్యి పైన అయితే కళాయి పెట్టుకున్నాను, కొంచెం ఆయిల్ కూడా వేస్తాను. చూడు దగ్గర నుంచి ఒకసారి చూడండి, ఆయిల్ వేస్తాను. పోపులు అయితే వేద్దాము. ఆనియన్స్ పచ్చిమిర్చి కూడా వేసుకుందాం. గోంగూర చికెన్ అంటే చాలా బాగుంటుందండి. మీరు ఎవరైనా ట్రై చేసి ఉంటే కామెంట్ చేయండి. మీకు నచ్చిన రెసిపీ అయితే కామెంట్ చేయండి. కొంచెం క్లైమేట్ అయితే చేంజ్ అయింది, అంటే ఈవినింగ్ అవుతుంది, 5 అలాగా అవుతుంది అనమాట. సో కొంచెం చీకటి పడుతుంది. ఇక్కడ చూడండి, వండుకున్న రైస్ అయితే అయిపోయిందండి. ఆల్రెడీ వంచేసాము. ఇలాగొచ్చి చూడండి, ఆల్రెడీ అన్నం వార్చేసి ఇలా వంచేసాము. చికెన్ అయిపోతే ఇంకా లేట్ చేయకుండా తినేయడమే. కొంచెం సాల్ట్ వేసుకుందాం, త్వర త్వరగా ఆనియన్స్ వేగుతాయి కదా. నేనైతే స్పూన్ తీసుకురాలేదు, ఈ కత్తితో అయితే వేసేస్తాను. ఇక్కడ స్పూన్ పెట్టడం మర్చిపోయాను.
చికెన్ అయితే 2 kgs తీసుకొచ్చాడు తమ్ముడైతే. సో 2 kgs ఎంతమందికి సరిపోవచ్చు? మా ఫ్యామిలీ, ఇంకా మా బావ వాళ్ళు, ఇంకా మా ఫ్రెండ్కి అనమాట. భోజనానికి పిలిచాను, సరిపోద్ది అనుకుంటున్నాను 2 kgs. Winter season కాబట్టి మా ఏరియాలో అయితే చాలా చలి ఎక్కువగా ఉంది. కట్టెల పొయ్యిలో వండుతుంటే ఇంకా హాయిగా అనిపిస్తుంది అనమాట. చలిమంట కాచుకుంటూ ఇంకా వంట చేయడం చాలా బాగుంది. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే పంట పొలాలు మధ్యలో ఇలా వంట చేయడం అయితే చాలా బాగుంది. అటువైపు చూస్తే మంచి వ్యూ అయితే కనిపిస్తుంది చూడండి మా పొలాలు. ధాన్యం అయితే ఇంకా పండిపోతున్నాయి. ఒక అంటే ఈ నెల తర్వాత అయితే కోసేయచ్చు అనమాట. మంచి వ్యూ అయితే కనిపిస్తుంది. మామూలుగా నార్మల్గా గోంగూర చికెన్ వండుకొని అయితే తినొచ్చు ఇంట్లో, కానీ ఇలా పొలాల మధ్యలో కట్టెల పొయ్యి పైన వండుకొని తినడము ఆ థ్రిల్లే వేరు, చాలా బాగుంటది. ఎప్పుడైనా మీకు వీలుండేటప్పుడు ఇలా ట్రై చేయండి. ఫ్రెండ్స్, కరివేపాకు ప్లేస్లో రీప్లేస్ అనమాట, మునగాకు వేస్తున్నారు అమ్మగారు అయితే. నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ముందే వేస్తాను. ఇప్పుడు టమాటా పేస్ట్ అయితే వేసుకుందాము. వేసి మంచి స్మెల్ అయితే వస్తుంది. చేతులు కడుక్కు బాగా మీరు. ఈ సంవత్సరం అయితే మా ఫ్యామిలీ పిక్నిక్ అయితే తొందరగా <laughs> అయిపోతుంది. చిన్న పిక్నిక్ అనుకుంటున్నాం, ఎందుకంటే పొలాల మధ్యలో చెట్ల మధ్యలో వండుకొని తింటున్నాం కదా, అందుకని. ఈరోజు అయితే గోంగూర చికెన్లో అయితే నా చెయ్యి మా అమ్మగారి చెయ్యి కలుస్తుంది కాబట్టి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది అనిపిస్తుంది.
చికెన్లో కొంచెం వాటర్ వేసేసుకుందామండి. ఇదైతే బాగా అంటే కారం ఉప్పు అవన్నీ వేసాం కదా, బాగా మిక్స్ అయినాయి. లైట్గా సరిపోయిన వాటర్ వేసి, ఏంటి విద్య గోంగూర చికెన్ అని ఇంకా గోంగూర కలపలేదు అనుకోవద్దు, అది కొంచెం మధ్యలో అయితే కలుపుదాం. వాటర్ అయితే సరిపోతాయి. గోంగూర తర్వాత కలుపుకుందాం. మూత పట్టేద్దాం.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే గోంగూర చికెన్ తినబోతున్నామండి. ఇలా ఉడుకుతుంది, ఎప్పుడు ఉడుకుతుందో ఎప్పుడు తినేద్దామని ఉన్నాం ఫ్రెండ్స్. చూద్దాము ఎంతవరకు అయిందో. ఓకే, చాలా బాగుంది.
క్లాత్తో పాటు కలుపు.
బా, చాలా పొగ వలన చాలా ఇబ్బందిగా ఉంది. ఓకే ఫ్రెండ్స్, ఒకసారి కలుపుదాం ఫ్రెండ్స్. సూపర్గా అయితే ఉడుకుతుంది. ఇంకా గోంగూర అయితే కలపలేదు ఫ్రెండ్స్. ఇక్కడ ఆల్రెడీ ముందుగానే ఉడకబెట్టేసాం కదా గోంగూర.
ఆల్రెడీ ముందు ఉడకబెట్టి మిక్సీ చేసాము.
చూడండి, ఇక్కడ చూడండి, ఆల్రెడీ ముందుగానే ఉడకబెట్టుకుని మిక్స్ చేసుకున్నాము. ఇది ఇప్పుడైతే మనము చికెన్లో వేసేసుకుందాం. వేసుకున్నాం కదా, కొంచెం లైట్గా అలా కలుపుకుందాం. గోంగూర చికెన్ టేస్ట్ చాలా బాగుంటుందండి.
వేసామో లేదో వాసన అయితే సూపర్గా వస్తుంది.
ఇది వేయడంతో వాసన కూడా చాలా బాగా వస్తుంది. మీరు కూడా ఇలాగే గోంగూర చికెన్ వండుకొని తినుంటే తప్పకుండా కామెంట్ చేయండి.
బాగా ఇప్పుడు వస్తుంది దగ్గర నుంచి.
ఒకసారి మా మార్వెల్ కూడా చూడండి, ఎప్పుడు ఉడుకుతుందా ఎప్పుడు తినేద్దాం అన్నట్టుంది. మాలానే దానికి ఎక్కువగా
మాలాగే దానికి ఎక్కువ
నోరైతే ఊరిపోతుందండి.
సూపర్ సూపర్గా యమ్మీ యమ్మీగా ఉంటుంది.
మూత పెట్టు, మూత పెట్టు.
ఇప్పుడైతే మూత పెట్టేసుకుందాం, కొంచెంసేపు మగ్గనిద్దాం. ఓకే, కొంచెంసేపు మగ్గనిద్దాం. కొంచెం సాల్ట్ వేసుకుందాం అండి. కొంచెం సాల్ట్ వేసుకొని దానికి సరిపడ్డ చాలా చిన్న సాల్ట్ ఎక్కువైపోద్ది.
మసాలా
ఇప్పుడు కొంచెం మసాలా యాడ్ చేసుకుందామండి లైట్గా. వేసుకుంటే మాకైతే చాలా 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 ఆతృతగా ఉంది, ఎప్పుడు తిందామా అన్నట్టుగా. చాలా రెసిపీ అయితే చాలా బాగా కనబడుతుంది. ఎంత తొందరగా వడ్డించేస్తే ఎంత తొందరగా తినేద్దాం అన్నట్లు ఉంది మాకైతే. ఇటు చూసినట్లయితే మేము ఆల్రెడీ ఆకులు వేస్తాం. మేము ఆల్రెడీ రెడీ ఆకులు వేస్తాము.
కింద టేక్ వేసుకున్నాం. చిన్నమ్మా ఇక్కడికి వచ్చింది.
ఆపేలే, పర్వాలేదు, బాగానే వస్తుంది.
ఎంత ఫోన్ ఎందుకు
ఇలా తొందరలేండి చిన్న లేరా.
కనిపిస్తుంది.
చూడండి ఫ్రెండ్స్, మొన్న మేము దంచాం కదా ఇప్పుడు బియ్యము, సారీ దంపుడు బియ్యము.
బియ్యం కాదు, దమ్
చూడండి, ఇవే మొన్న దంచారు, అమ్మ నాన్న దంచారు కదా. దంపుడు బియ్యం అయితే ఉంది. ఇలా చేయడం వల్ల చాలా ఆరోగ్యం కూడా. ఇప్పుడైతే మనకి వేడి వేడిగా దిగినటువంటి మన గోంగూర అండ్ చికెన్ చేసుకుందాం. నోరు ఊరిపోతుంది ఫ్రెండ్స్. ఓకే, అలాగ డాడీకి కూడా అలాగే వేసేస్తే కొంచెం వేడిగా ఉంది, ఇప్పుడిప్పుడు దిగింది కదా, చాలా వేడిగా ఉంది. కొంచెం ఊదుకుంటూ కొంచెం చల్లారితే కొంచెం స్పీడ్గా తినగలము. ఈ కర్రీ కూడా కొంచెం చల్లారితే ఇంకా బాగుంటుందండి ఇది. లేకమ్మా మారు వెళ్ళి అటు వెళ్ళిపోతున్నాను. చాలా బాగుంది ఫ్రెండ్స్ చికెన్ గోంగూర.
టేస్ట్ చేసి
వాసన అదిరిపోతుంది ఫ్రెండ్స్. ఇప్పుడైతే తిందాము. అలా దగ్గరికి వచ్చినట్లయితే ముద్ద కలిపి చూపిస్తాము. చూడండి ఎంత బాగుంది చూడండి ఫ్రెండ్స్, సూపర్గా ఉంది ఫ్రెండ్స్, చాలా బాగుంది, చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇలాగా గోంగూర చికెన్ మీరు కూడా మీ ఇంట్లో ఇలా గోంగూర చికెన్ వండుకొని తినుంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి ఎలా ఉంటుందో.
తినకపోతే
తినకపోతే ఖచ్చితంగా మీరు ఈ రెసిపీని మాత్రం మీ ఇంట్లో ఒకసారి ట్రై చేయండి, చాలా అయితే చాలా బాగుంటుంది.
నాన్నకు వారికి ఇచ్చి నాన్న మాట వేస్తారు.
హాయ్ ఫ్రెండ్స్, పిల్లలు ఇగో పచ్చని మా పొలాల్లో తయారు చేశారు గోంగూర చికెన్ రెసిపీ. రుచి చూస్తున్నాం, చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి, కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. Thank you very much.
దంపుడు బియ్యంతో చికెన్ గోంగూర కర్రీ అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ చేసేస్తున్నాను. చాలా బాగుంది ఫ్రెండ్స్. ఈ రైస్ అయితే మంచి స్మెల్ వస్తున్నాయి. ఇంకా దంపుడు బియ్యం కాబట్టి ఎక్సలెంట్గా ఉన్నాయి. ఇంకా గోంగూర చికెన్ అయితే ఇంకా మాటలు సరిపోవట్లేదు, అంత టేస్ట్గా ఉంది. ఫస్ట్ టైం నేను వండాను కానీ చాలా బాగుంది. సో వీడియో అయితే ఎండ్ చేసేయాలనుకుంటున్నా. జీవన్ మాస్టర్ ఏదో చెప్తారంట.
అలా దగ్గర తీసుకోండి చూడండి, ఇలాగా గోంగూరని ఇలా కలిపి ఇలాగా ముక్క ఇలా వేసుకుంటే ఇలా తిన్నాం అనుకోండి, చాలా బాగుందండి. సూపరు సూపరు, మీరు కూడా ట్రై చేయండి.
వీడియోని అయితే ఎండ్ చేసేయాలనుకుంటున్నాం ఫ్రెండ్స్. ఈ వీడియో ఏమనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. ఇట్లాంటి మరిన్ని వీడియోస్ కోసం మన మీ విద్య బ్లాగ్స్ని సబ్స్క్రైబ్ చేసి కొంచెం సపోర్ట్ అయితే చేయండి. మా అమ్మగారు అయితే వెనక తింటున్నారు. ఎలాగుందమ్మా?
చాలా బాగుంది.
చాలా బాగుంది. చూడండి ఫ్రెండ్స్, మా నాన్నకు ఒక ముద్ద వేస్తాను చూడండి.
ఈరోజు మా పిక్నిక్ అయితే మా పంట పొలం మధ్యలో అయిపోయింది. ఇంకా మా అక్క మా బావగారు లేరు. మా బావగారు కెమెరామెన్, ఇంకా మా చిన్న తమ్ముడు అయితే లేడు. మిస్ అవుతున్నాం అనమాట. Thank you for watching. Bye friends.
Bye.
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 Like and subscribe, share.